అభివృద్ధి అనేటటువంటి దానికి ఒక కామ అయిపోయింది ఈ ప్రాంతం. గూడూరు వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రానికి సంబంధించినటువంటి జిల్లాలో ఉన్నామన్న ఆనందం తప్పిస్తే మిగిలిన వేటిలో కూడా సంతృప్తి లేనటువంటి పరిస్థితుల్లో ఏళ్ల తరబడి మాకు సాన్నిధ్యం ఏర్పడింది నెల్లూరు. మేము 24 గంటలు సింహపురీయులం అని చెప్పి మీసాలు తిప్పుకున్నటువంటి వాళ్ళం.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. గూడూరుని తిరుపతిలో వద్దు, నెల్లూరులో కలపండి అనేటువంటి డిమాండ్ ఇక్కడ గూడూరు వాసుల నుంచి వచ్చినప్పుడు సో మంత్రివర్గ ఉపసంఘంలో దీనికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారనేటువంటి మాట వినిపిస్తోంది. సో ఆ దిశగా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో గూడూరు తిరుపతిలో ఉండడం వల్ల కలిగేటువంటి నష్టం ఏంటి, అదే గూడూరు నెల్లూరులో కలపడం వల్ల, అంటే గతంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కలిసి ఉంది కాబట్టి అలాగే కంటిన్యూ చేయడం వల్ల కలిగేటువంటి లాభం ఏంటి, దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు కోటా సునీల్ కుమార్ స్వామి మనతో ఉన్నారు. విద్యావేత్త, అలాగే ప్రముఖ ప్రవచనకర్త. వారితో మాట్లాడి దీని గురించి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఒక విద్యావేత్త మీరు, అలాగే ప్రవచనకర్త కూడా, ఇటు అందరితో కలిసి ఉంటారు కాబట్టి ప్రజల అభిప్రాయాలు మీకంటే బాగా తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారు అని నా అభిప్రాయం. సో మీరేమంటారు, గూడూరు నెల్లూరులో కలవడం వల్ల కలిగేటువంటి లాభం, కలపడం వల్ల కలిగేటువంటి లాభం ఏంటి, అలాగే ఇదే గూడూరుని తిరుపతిలో ఉండడం వల్ల కలిగేటువంటి నష్టం ఏంటి, ప్రజలు ఈ డిమాండ్ ఎందుకు తీసుకొచ్చారు?
ముందు sastv ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస మహోత్సవ శుభాకాంక్షలు. అందరికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం సదా వర్షించి మీకు అన్ని శుభాలు జరగాలని కోరుకుంటూ, పూర్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయంలో భాగంగా రాయలసీమలో కూడా ఒక సముద్రం వస్తే బాగుండని పెట్టుకున్నారు. లేకుంటే ఏ కారణం చేతనో అంటే ఉన్నటువంటి జనాల యొక్క పరిగణనలు తీసుకుని ప్రజల యొక్క సంఖ్య ప్రమాణకంగా తీసుకుని మరి పెట్టుకున్నారు. ఏది జరిగినా కూడా ఆ టయానికి మనకి ఇక్కడ నాయుడుపేట నుంచి తిరుపతికి ఉన్నటువంటి బైపాస్ లేకపోవటము, అదేవిధంగా వెంకటగిరి మీద నుంచి రోడ్లు సవ్యంగా లేకపోవటము, ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే మొత్తంగా తిరుపతి నుంచి గూడూరుని నెల్లూరు నుంచి తీసివేసి తిరుపతి జిల్లాలోకి ఎప్పుడైతే మార్చబడినటువంటి కారణం చేత 2.5 గంట పైన ప్రయాణం అనేటటువంటిది ఒక జిల్లా అధికారిని సంప్రదించాలంటే, ఎందుకంటే ప్రతిదీ జిల్లా మీదనే ఆధారపడి ఉండింది. ఒక తిరుమల వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రానికి సంబంధించినటువంటి జిల్లాలో ఉన్నామన్న ఆనందం తప్పిస్తే మిగిలిన వేటిలో కూడా సంతృప్తి లేనటువంటి పరిస్థితుల్లో గూడూరు ఇప్పుడు ఎట్లాగైతే మనకి నెల్లూరు జిల్లాకి పూర్వంలో రామాపురం అనబడేటటువంటిది ఒక బార్డర్లో ఉండిందో అట్లా తీసిపారేసిన ఊరులాగా ఈ ప్రాంతాన్నంతా కూడా కొద్దిగా చిన్న చూపు. ఎందుకంటే నేను నిష్పక్షపాతంగా నిర్మోహమాటంగా మాట్లాడుతున్నా, కొన్ని ప్రభుత్వ శాఖల్లో ఉండేటటువంటి అధికారులు కూడా ఈ తిరుపతి జిల్లాలలో ఇతరమైనటువంటి ప్రాంతాలు కలిసినప్పుడు ఆ ప్రాంతాల నుంచి వాళ్ళని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే అదేదో ఒక పనిష్మెంట్ లాగా భావించారు కొంతమంది. అటువంటి పరిస్థితుల్ని కూడా ఇక్కడ చూడటం జరిగింది. ఏదేమైనా కూడా అభివృద్ధి అనేటటువంటి దానికి ఒక కామ అయిపోయింది ఈ ప్రాంతం. ఒక పుల్ స్టాప్ తర్వాత విషయం, అసలు కామ అయిపోయింది, జరుగుతుందో లేదా, సవ్యంగా ఉంటుందా లేదా అనేటటువంటి పరిస్థితుల్లో నాడు గౌరవ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఇవాళ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మన గూడూరులో పాశం సునీల్ కుమార్ అన్నగారు చాలా గట్టిగా పట్టుబట్టారు ఈ విషయంలో. ఆ రోజు ఆయన అందరితో కలిసి ఉద్యమాలు చేశారు. తర్వాత ప్రభుత్వంలో ఇవాళ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని, విద్యాశాఖ మంత్రి గారిని అందరినీ కూడా సంప్రదించి ఎప్పటికప్పటికి పట్టుబడుతూ 2 పర్యాయాల నుంచి 3 పర్యాయాల దాకా అసెంబ్లీలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావన చేసి ఖచ్చితంగా మాకు గూడూరు కావాలి, గూడూరుని నెల్లూరులో కలపాలని అడగడం జరిగింది. 36 కిలోమీటర్లు ఉన్నటువంటి నెల్లూరుకి 90 కిలోమీటర్ల పైన ఉన్నటువంటి తిరుపతికి మధ్యలో ఉన్న వ్యత్యాసం వల్ల ఒకటే, ఏళ్ల తరబడి మాకు సాన్నిధ్యం ఏర్పడింది నెల్లూరుతో. ఏళ్ల తరబడి మేము 24 గంటలు సింహపురీయులం అని చెప్పి మీసాలు తిప్పుకున్నటువంటి వాళ్ళం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది నాయకులంతా కూడా ప్రతిరోజు కూడా నెల్లూరు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా చక్కగా ఒక సమైక్యమైనటువంటి వాతావరణంలో మంచిగా నిలబడుతున్నటువంటి సందర్భంలో ఇలా విడిపోవడం అనేటటువంటిది ఒక చాలా బాధ అయింది. రెండవది, ఈ విడిపోవడము, ఈ జిల్లా రావడం అనేది ఎప్పుడైతే జరిగిందో దీన్ని పూర్తిగా అందరూ కూడా అర్థం చేసుకోవడానికి కనీసం 20-25 ఏళ్ళు పట్టిపోతుంది ఈజీగా. ఆ 20-25 ఏళ్ళు దాటిన తర్వాత ఎవడుంటాడో ఎవడుండాడో, దీని పరిస్థితి ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. రేపు మళ్ళీ ఆ రామాపురం లాగానే ఒక మారుమూలైనటువంటి ప్రాంతాలు, అందులో ఇప్పుడిప్పుడే ఇక్కడ ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ ప్రాంతాన్నంతా రేపు ఇండస్ట్రియల్ ఏరియా అంటే అన్ని విధాలుగా నష్టపోయే ప్రమాదాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు, ప్రత్యేకించి విద్యాశాఖ మంత్రి గారు, మంత్రివర్గం అంతా కూడా దీన్ని ఆమోదించడం అనేటటువంటిది చాలా అద్భుతమైన విషయం. మేము మళ్ళీ సింహపురి అవబోతున్నాం. మేము మళ్ళీ మా ప్రాంతంలో సోనా మసూరికి చాలా గొప్పదైనటువంటి నెల్లూరు జిల్లాకి గొప్పవాళ్ళం అవబోతున్నాం. అలాగే విదేశాలు సైతం కూడా రొయ్యలకి ప్రాధాన్యత కలిగినటువంటిది, చేపల పులుసు ఎక్కడ గొప్పదంటే నెల్లూరుదని చెప్పగలిగేటటువంటిది. అలాగే దైవిక క్షేత్రాలలో ఉండేటటువంటి రజతగిరి, ఆ తర్వాత మన రంగనాయకుల స్వామివారి క్షేత్రము, అలాగే వేదగిరి, ఇవన్నీ రత్నగిరితో పాటు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో తల్పగిరి, ఇవన్నీ కూడా ఈ మూడు క్షేత్రాలు కూడా మేము సారూప్యమయ్యాం. కాకపోతే మాకు బాదర్లా సూళ్ళూరుపేటను కూడా ఇందులో కలిపి ఉంటే బాగుండేదేమో. అది కలిపి ఉండింటే మాకు షారుగూడెం అన్న దాంట్లో అయ్యి ఉంటే ఇంకా గొప్పగా జరిగి ఉండేది. ఏదేమైనా భవిష్యత్తు కాలంలో నెల్లూరులోకి ఇది రావటం వల్ల ఒక అద్భుతమైనటువంటి విశేషం ఎట్లా ఉంటుందంటే, నెల్లూరు కృష్ణపట్నం దగ్గర నుంచి దుగరాజపట్నం వరకు కూడా మొత్తం ఒకే కారిడార్లో రావటం వల్ల, అన్నీ ఒకే జిల్లాలో ఉండటం వల్ల అనేక వేల మందికి ఉపాధి బ్రహ్మాండంగా కలుగుతుంది. దాంతోపాటుగా సస్యశ్యామలంగా ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా సుభిక్షంగా ఉంటారు. అలాగే ఈ ప్రాంతం కూడా బాగా విశేషంగా అభివృద్ధి చెందేటటువంటి చాలా ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే మేము ఈ నెల్లూరు మన వరగలి క్రాస్ రోడ్డు వెళ్తూ ఉంటే అద్భుతమైనటువంటి రోడ్ల నిర్మాణాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మళ్ళీ అలాగే ఫ్లైఓవర్స్ కూడా చాలా బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా మాకు శుభకరమైనటువంటి పరిస్థితుల్లో ఒక సువర్ణమయమైనటువంటి అధ్యాయాన్ని చూడబోతున్నాం. ఈ విషయంలో సహకరించిన ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రత్యేకించి మా గౌరవ ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ అన్న గారికి, అలాగే రాష్ట్ర నాయకులందరికీ మనసావాచ కర్మణ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదే అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది ఇలా కలపడం వల్ల? కృష్ణపట్నం పోర్టు, దుగరాజపట్నం పోర్టు అనేటువంటి కోస్టల్ కారిడార్కి సంబంధించి చాలా చక్కటి విషయం చెప్పారు. సో అభివృద్ధి విషయం తీసుకుంటే అభివృద్ధి ఏ విధంగా పరుగులు తీసే అవకాశం ఉంది?
అద్భుతమైన విషయం. నెల్లూరు జిల్లా అంటేనే గూడూరుతో కలిపినప్పుడు మినరల్కి సంబంధించినటువంటి వ్యవస్థ, అంటే ఖనిజ సంపదకు సంబంధించిన వ్యవస్థలో గూడూరు ఎప్పుడూ కూడా మైకా, ఫెల్స్పర్, తర్వాత సిలికా శాండు ఇవి సమృద్ధిగా దొరుకుతూ నెల్లూరులో ఇతర ప్రాంతాల్లో కూడా ఇలాగే సమృద్ధి అవటం వల్ల ఇటీవల కాలంలో తిరుపతి జిల్లాకి ఎప్పుడైతే అది విడిపడిపోయిందో ఆదాయం రెండు పక్కల విడిపోవడం వల్ల లేనటువంటి అభివృద్ధి ఇవాళ రెండు కలవటం వల్ల వచ్చేటటువంటి కారణం చేత ఇటు రాపూరు కానివ్వండి, ఇవన్నీ కూడా దీంట్లో కలిసే అవకాశం ఉన్నప్పుడు సహజంగా ఇవన్నీ కూడా మనకు అన్నీ కూడా నెల్లూరు జిల్లాకు ఎప్పుడైతే చెందుతాయో ఆ రాబడి విషయంలో అన్ని విధాలుగా అభివృద్ధి ఉంటుంది. అలాగే ప్రత్యేకించి దుగరాజపట్నం దగ్గర నుంచి ఇప్పుడు చింతవరం ఇవన్నీ కూడా పారిశ్రామిక రంగాలలో కూడా అనేక కంపెనీలు వస్తున్నాయి కాబట్టి వస్తున్నటువంటి కంపెనీలకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి వారికి కూడా నెల్లూరు జిల్లా కేంద్రంగా జరిగేటటువంటి ఆ కార్యక్రమాల్లో మంచి ఉపాధి ఉంటుంది. కృష్ణపట్నం పోర్టు నుంచి అలాగే దుగరాజపట్నం దాకా ఒకే కారిడార్ అయినప్పుడు ఆ కారిడార్ కారణం చేత ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాల్లోనే జాబ్ ఎక్కువ మందికి ఉద్యోగాలు రావటం వల్ల చాలా కుటుంబాలు బాగుపడతాయి ముందర. దాని గురించి మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఇది మొత్తం ఒకే జిల్లాలో ఉన్నప్పుడు ఇక్కడో అక్కడో ఎక్కడో చోట ఖాళీ ఉన్న చోట పెడతారు. ఎప్పుడు విడగొడతారో ఇక్కడ కొన్ని పోస్టులు ఖాళీ ఉంటాయి, అక్కడ కొన్ని పోస్టులు ఖాళీ ఉంటాయి. ఇక్కడ వాళ్ళని అక్కడికి మార్చలేరు, అక్కడ వాళ్ళని ఇక్కడ మార్చలేరు. కానీ ఒకే జిల్లా అయినప్పుడు మాత్రం అందరికీ సమృద్ధిగా మంచి ఇది ఉంటుంది. దీని కారణం చేత పనిచేసే వాళ్ళకి మంచి పని దొరుకుతుంది. అభివృద్ధి పరంగా కూడా అన్ని విషయాల్లో మంచిగా జరుగుతాయి. అలాగే చాలామంది ఇవాళ ఈ ప్రాంతాలలో ఇది తిరుపతి జిల్లా కాకుండా నెల్లూరు జిల్లా అయితే సంస్థలు పెట్టడానికి కూడా సిద్ధపడేటటువంటి వాళ్ళందరికీ ఇది మంచి ఉపయుక్తమవుతుంది.
రైట్ స్వామీజీ, చక్కటి విషయాలు చెప్పారు. ఆర్థిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా, అలాగే పారిశ్రామిక పరంగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధికి ఆలవాలంగా మారేటువంటి అవకాశం ఉందని చెప్పారు. సో అభివృద్ధి అంటే నెల్లూరులో కలపడం వల్లే సాధ్యమైనటువంటి చక్కటి విషయాన్ని, అలాగే ఇంత అంటే క్లుప్తంగా, అలాగే ఇంత సరళంగా, ఇంత అద్భుతంగా ఎవరూ చెప్పలేరు కూడా సునీల్ కుమార్ స్వామి తప్ప. అంత అద్భుతంగా అంటే ఆయన ఒక విద్యావేత్త కాబట్టి ఆ నాలెడ్జ్, వారికి ఉన్న అపారమైనటువంటి నాలెడ్జ్కి ధన్యవాదాలు స్వామీజీ. కరెక్ట్ విషయాలు తెలియజేశారు. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sastv నెల్లూరు.